Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ అల్లాడి మోహన్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం స్విమ్స్ ఓపీడీ బ్లాక్లో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar, SVIMS dean మరియు మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ అల్లాడి మోహన్, మెడిసిన్ విభాగపు వైద్యులు doctor Harikrishna, doctor Manolasya, doctor Sameeraja, doctor Bhargav, doctor Chandrasekhar, psychiatric విభాగం సహాయకాచార్యులు డాక్టర్ గణేష్ సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ, ప్రపంచంలో ఆర్థికంగా బలమైన పొగాకు వ్యాపారమని, మనిషి జీవితంలో ఈ పొగాకు వాడకం మొదట ఫ్యాషన్తో మొదలై తర్వాత వదలలేని మానసిక స్థితికి వచ్చి మానసికంగా కృంగిపోయి దీనికి బలవుతున్నారని పేర్కొన్నారు. దీని పర్యవసానంగా ఊపిరితిత్తులు పాడైపోవడం, గుండె జబ్బులు, పక్షవాతం, రక్త ప్రసరణ ఆగిపోవడం, క్యాన్సర్ వస్తుందని, అదేవిధంగా శరీరంలోని ఇతర భాగాలకు సోకి చనిపోయే ప్రమాదముందని, అందువల్ల పొగాకు వాడకానికి దూరంగా ఉండాలని తెలిపారు. స్విమ్స్ డీన్ మరియు మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ అల్లాడి మోహన్ మాట్లాడుతూ, ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం వారి సంయుక్త ఆదేశానుసారం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నుండి వరల్డ్ హెల్త్ అసెంబ్లీ డబ్ల్యూహెచ్ఏ నలభై పాయింట్ మూడు ఎనిమిది రెజల్యూషన్ ప్రకారం వరల్డ్ నో స్మోకింగ్ డేగా, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం డబ్ల్యూహెచ్ఏ నలభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రెజల్యూషన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా మే ముప్పై ఒకటవ తేదీ వరల్డ్ నో టొబాకో డేగా జరుపుకుంటామని తెలిపారు. పొగ త్రాగడం పొగ త్రాగే వారికి ఆరోగ్య హాని కలిగించడమే కాకుండా పొగని పీలుస్తూ ఉన్న పక్కవారి ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తుందని, పొగాకు ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా పర్యావరణంపై కూడా అనేక విధాలుగా దుష్ప్రభావం చూపుతుందని తెలియజేశారు. పొగాకు వినియోగం వల్ల జరిగే నష్టాలపై మెడిసిన్ విభాగపు వైద్యులతో చర్చాగోష్ఠి కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ హరికృష్ణ పొగాకు వాడకం విధానాల గురించి, డాక్టర్ చంద్రశేఖర్ పొగాకు వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి, డాక్టర్ సమీరజ ఈ సంవత్సరం protecting children from tobacco industry interference, పొగాకు పరిశ్రమ జోక్యం నుండి పిల్లలను రక్షించడం గురించి, డాక్టర్ భార్గవ్ పొగాకు వాడకానికి నివారణకు తీసుకోవాల్సిన చర్యల గురించి, డాక్టర్ మనోలాశ మోసపూరితమైన ప్రకటనల ద్వారా పొగాకు పరిశ్రమ ఎలా పొగాకు వాడకం గురించి తప్పుడు ప్రచారం చేస్తోందన్న అంశం గురించి సోదాహరణంగా వివరించారు. సైకియాట్రీ విభాగం సహాయకాచార్యులు డాక్టర్ గణేష్ మాట్లాడుతూ, పొగాకు వాడకానికి బానిసైన చాలామంది పేషెంట్లు నిత్యం తమ దగ్గరికి వస్తుంటారని తెలిపారు. వారి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంటుందని, ఈ దుర్వ్యసనానికి ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. పొగాకు వినియోగం మరియు దాని ఉత్పత్తికి సంబంధించిన ప్రమాదాల గురించి, అలాగే కుటుంబం, సమాజం మరియు పర్యావరణంపై దాని దుష్ప్రభావం గురించి అవగాహన కల్పించేందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కార్యక్రమానికి హాజరైన పేషెంట్లకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Ram, medicine విభాగం వైద్యులు, nursing deputy director Prabhavathi, assistant director P R V Rajasekhar, M S W Prasad, ప్రజలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ పొగాకు నివారణ దినోత్సవం లేదా పొగాకు వ్యతిరేక దినోత్సవం ప్రపంచం మొత్తం జరుపుకుంటూ ఉన్నారు. ఈ పొగాకు అనేది ప్రపంచంలో ఆర్థికంగా చాలా బలమైనటువంటి లాబీ, దానితోటి ఈ పొగాకు చాలా ఆకర్షణీయమైనటువంటి అడ్వర్టైజ్మెంట్స్తో ఈ పసి హృదయాలని వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేసి వాళ్ళందరినీ కూడా దీనికి ఈ అలవాటుకి బానిసం చేయడం జరుగుతుంది. మొదట్లో ఏదో ఉత్సాహంగా స్టైల్గా తాగటం మొదలుపెట్టినది రెండవ దశలో భౌతికంగా ఇంకా తాగాలి ఇంకా తాగాలి అనిపిస్తుంది. తర్వాత మరీ ముందుకు పోయి మానసికమైన ఇది కూడా వచ్చి ఆ తాగకపోతే బతకలేము అనేటువంటి ఒక నీచమైనటువంటి దీనికి చేరుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన అనేక వ్యాధులే కాకుండా ఇతర అవయవాల్లో ఉండేటువంటి రకరకాల క్యాన్సర్స్ కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల మనకు ఈ దానివల్ల అంటే క్యాన్సరు, గుండె జబ్బులు వీటన్నిటివి మనకు పైకి కనపడతాయి. కానీ పైకి కనపడకుండా ప్రజలను చంపేటువంటి సైలెంట్ కిల్లర్ ఈ పొగాకు ఇదన్నమాట. అందువల్ల అది దాన్ని అన్ని రకాలుగా ఆ అలవాటు నుంచి మానుకొని ఆరోగ్యమైన జీవితం కొనసాగించాలి. దానికోసమే ఈరోజు ఈ ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి స్పెషలిస్టులు ఆ పొగాకు వాడకము, ఆ పొగాకు వాడకం వల్ల వచ్చే అనర్థాలు, ఆ పొగాకు వాడకం మానుకోవడానికి ఏ రకంగా వ్యక్తిగతంగా మీరు కృషి చేయాలి, ఏ రకంగా రకరకాల సంస్థలు వ్యవస్థలు మీకు సహాయం చేయడానికి అందుబాటులో ఉన్నాయనే సమగ్రమైన పరి పరిజ్ఞానాన్ని ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ప్రాంగణంలో అందరికీ తెలియజెప్తారు.